To my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. పసుపు, పచ్చి పసుపు మొక్కలు ఇవి ఎనిమిది తొమ్మిది నెలలలో వస్తుంది. ఎనిమిది నెలలకైనా తొమ్మిది నెలలకైనా తీయాలి ఈ పసుపుని. అంటే ఎనిమిది నెలల్లోనైనా ఎండిపోతాయి మొక్కలు, ఎండిపోయినప్పుడే పసుపు అవుతుంది. అంటే ఎనిమిదో నెలన ఎండిపోయినా తీయాలి, లేకుంటే బలంగా ఉన్న మొక్కలు అయితే తొమ్మిదో నెలకి. ఎప్పుడైనా ఈ వాడిపోయినాకనే తీయాలి. ఎనిమిది నెలలకి తొమ్మిది నెలలకన్నా వాడిపోతుంది. బలంగా ఉంటేనేమో తొమ్మిది నెలలకి ఎండిపోతాయి, అప్పుడు అవుతుంది పసుపు. మంచిగా పసుపు కావాలంటే తొమ్మిదో నెలన తీసుకోవాలి మనం ఈ మొక్కలు ఎండిపోయినాక. ఒక్కొక్కటి బలంగా లేకుంటే మట్టిలో సారాలకు తొమ్మిదో నె ఎనిమిదో నెలను కూడా ఎండిపోతాయి, అప్పుడైనా తీయాలి. కానీ ఆరు నెలలకి ఏడు నెలల పంట అంటారు కానీ అట్లా రాదు మంచిగా, ఇంకా కొమ్మలు కావు మంచిగా. తొమ్మిది నెలలకు మంచిగా అవుతాయి. ఎప్పుడైనా ఎనిమిది తొమ్మిది నెలల్లో ఎండిపోతేనే తీసుకోవాలి. ఇంకా ఇవన్నీ పచ్చి పసుపు మొక్కలే. పసుపు ఈజీగా పెంచుకోవచ్చు. ఇక మనకు అయ్యింది అని గడ్డలు అయినప్పుడు మనకు తెలుస్తూనే ఉంటాయి కొమ్ములు. వాటర్ మాత్రం ఎక్కువ ఇవ్వద్దు వీటికి, ఎక్కువ వాటర్ ఇస్తే కుళ్ళిపోతాయి. మనం బాగా ఎండిపోయినాకనే ఈ మన్ను కచ్చపిచ్చ పచ్చి లేకుంటే ఎండిపోయినప్పుడే కొద్దిగా లైట్గా వాటర్ ఇస్తుండాలి. పసుపు ఈజీగానే పెంచుకోవచ్చు. చక్కగా ఇగో ఈ ఐదు టబ్బులలో మాత్రం ఒక కేజీ వచ్చినా మనకు సంవత్సరం సరిపోద్ది. ఇది నల్ల పసుపు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక టమాటా చివరి దాకా చూడండి వీడియో. ఇక టమాటా పండు పండింది. టమాటా చెట్లు అన్నీ వర్షాలకి ఖరాబ్ అయిపోయినాయి. ఇదే ఫస్ట్ పంట, ఇది ఒక్కటే టమాటా. చూడండి ఎంత బాగా పండినది చెట్టు మీదనే. ఇక ఇదే గోరెంటాకు కోసి పెట్టుకున్నా, ఇగో పోతానికి అయింది, ఎర్రగా పండింది పెట్టుకున్నప్పుడు. అప్పుడే మళ్ళీ ఇగో ఇట్లా ఇగుర్లు వచ్చినాయి మనం కోసుకోగానే.
గోరింటాకు పెట్టుకోవటం వల్ల మనకు చాలా ఉపయోగాలు. గోర్లు గుచ్చవు, తిమ్మిర్లు రావు, మన ఒంట్లో వేడిని గుంజేస్తుంది. మనకైతే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనకు దెబ్బలు తగిలిన కాడ, పుండ్లు అయిన కాడ పెట్టినా మానిపోతాయి. గోరింటాకు పెడితే మానిపోతాయి. డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ మొక్క చూడండి ఎంత బాగుందో. ఇదైతే కొమ్మతోనే పెట్టిన, ఒక్కటే కొమ్మ బారుగా తెస్తే రెండు ఇరిచి పెట్టిన, రెండు మంచిగా వచ్చినాయి, ఏర్లు వచ్చినాయి, మంచిగా వస్తున్నాయి. ఇదొకటి ఒక్క కొమ్మనే రెండుగా ఇరిచి పెట్టిన, కొమ్మలతో పెట్టినాయి. ఇది చూడండి పుచ్చకాయ. ఇంకా బలం సరిపోలేదు, బలం సరిపోతే ఇంకా లావుగా అవుతుంది.